శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం ఇరవయ్యవ రోజు మృత్తికా స్నానం మరియు వసుధామంత్రం మహిమ. కళ్ళు పోయిన ఉదంకుడికి దీపోత్సవం వల్ల తిరిగి చూపు వచ్చుట. స్నానం. ఈరోజు కూడా తెల్లవారుజామున లేచి కార్తీక స్నానం చేయాలి. ఈరోజు మృత్తికా స్నానానికి ప్రత్యేకత ఉంది. ఇరవయ్యవ రోజు చేయవలసిన పనులలో మృత్తికా స్నానము చాలా గొప్పది. మట్టి తీసుకొని వచ్చి దానిని నీళ్లలో కలిపి ఆ ముద్ద ముఖానికి, చేతులకు, కాళ్లకు పూసుకోవాలి. పుట్టమన్ను గాని, పొలాలలో ఉన్న నల్లరేగడి అంటే బంకమన్ను గాని, అడవి పంది ముట్టుకున్న మన్ను గాని. అడవి పంది ముట్టుకున్న మన్ను మనకి ఎలా వస్తుందంటే జూలో అడవి పందులు తిరిగే చోట మట్టిని తెచ్చుకోవాలి. అన్నింటికంటే శ్రేష్టం పుట్టమన్ను. కొంచెం మట్టిని తీసుకొని నీళ్లలో కలిపి ముందు కండ్ల నుంచి కిందికి బుగ్గల దాకా రాసుకోవాలి. తర్వాత రెండు చేతులకి, రెండు కాళ్లకి మోకాళ్ల నుంచి కింది దాకా రాసుకోవాలి. ఇలా రాసుకున్న వాళ్ళకి భూదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. నదులలో కానీ, కాలువలలో కానీ, చెరువులో కానీ, నూతి వద్ద కానీ, ఇళ్లలో కానీ స్నానం చేయాలి. సంకల్పంలో కార్తీక మృత్తికా స్నానం అహం కరిష్యే అని చెప్పుకోవాలి. దీనివల్ల చాలా లాభం. ఈ స్నానం వల్ల భూలాభం వస్తుంది, సొంత ఇల్లు వస్తుంది. మృత్తికా స్నానం వల్ల భూలాభం, పొలాలు, సొంత ఇల్లు వస్తాయి. ఈరోజు భూదేవి మంత్ర జపం చేసుకోవాలి. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఈ మంత్రం దేవీ భాగవతంలోను బ్రహ్మవైవర్త పురాణంలోనూ ఉంది. దానం. కార్తీక మాసంలో ఇరవయవ రోజు పండితులు కట్టుకునే బట్టలు దానం చేయాలి. పనికిరాని వస్త్రాలు చేయకూడదు. చేయకపోయినా పర్వాలేదు, కానీ మంచి వస్త్రాలు చేయాలి. వాసాంసి చ మహార్హాని అని రాముడు చెప్పాడు, కృష్ణుడు చెప్పాడు. రామాయణంలో వాల్మీకి అద్భుతమైన శ్లోకము చెప్పాడు. మంచివి కట్టుకునే బట్టలు ఇవ్వాలి. శక్తి లేకపోతే యథాశక్తి వస్త్రార్థం దక్షిణ సమర్పయామి అని డబ్బులు ఇవ్వాలి. కానీ పనికిరాని బట్టలు ఇవ్వకూడదు. విత్తశాక్యం నకారయేత్ అని కార్తీక పురాణం చెబుతుంది. వస్త్రాలు దానం చేసిన వారికి అన్న వస్త్రాలకి లోటు ఉండదు. శరీరం విడిచిపెట్టాక స్వర్గానికి వెళ్ళి తీరుతారు.
ఇంకొక అద్భుత విషయం, ఇరవైవ రోజు ఉసిరి చెట్టు దగ్గర భోజనం పెట్టాలి. కార్తీక మాసంలో వనభోజనాలు చాలా గొప్పవి. అందులో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు రోజులలో ఉసిరి చెట్టు చుట్టూరా ప్రదక్షిణ చేయటం, దీపం పెట్టడం, ముగ్గురు బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వటం చాలా మంచిది. ముందుగా ఉసిరి చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసి దీపం వెలిగించి ముగ్గురు పండితులకు కాని ఒకరికి కాని దీపదానం, స్వయం పాకదానం ఇవ్వడం చాలా మంచిది. అటువంటి వారికి అద్భుతమైన శుభాలు వస్తాయి. వస్త్రదానం కూడా చాలా మంచిది. దొరికితే ఒక బ్రాహ్మణుడికి భోజనం కూడా పెట్టాలి. అటువంటి వారికి తిండికి లోటు ఉండదు. పూజ. ఈరోజు స్నానం చేశాక శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో అమ్మవారికి ప్రత్యేకంగా ఒక ఆలయం ఉండాలి. ఏ అమ్మవారు అయినా పర్వాలేదు. మహాలక్ష్మి, సరస్వతి, లలితాదేవి ఎవరైనా సరే ఉన్న ఆలయానికి వెళ్ళాలి. ముందుగా శివునికి పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారి విగ్రహం ముందు కూర్చొని వసుధామంత్రమును నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఇటువంటి వారికి భూమి తప్పకుండా లభిస్తుంది, సొంత ఇల్లు వస్తుంది. ఈ రోజు శివుడు పసుపు పచ్చని పువ్వులను ఇష్టపడతాడు. ఈ రోజు శివాలయంలో శివునికి సువర్ణ గన్నేరుతో లేదా ఏదైనా పసుపు పచ్చని పూలతో పూజించాలి. దానివల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఈ కాలంలో మానవులకి అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ పోగొట్టుకోవడానికి ఉపాయం ఇరవైవ రోజు కార్తీక మృత్తికా స్నానం, శివాభిషేకం, అమ్మవారి దగ్గర వసుధామంత్రం చేసుకోవడం. అవకాశం ఉన్నవారు ఇరవయో రోజు వెయ్యి కాని లక్ష కాని కోటి కాని దీపాలను వెలిగించాలి. ఏ రోజైనా వెలిగించవచ్చు, కానీ ఇరవయో రోజు విశేష ఫలితాన్ని ఇస్తుంది. దీపోత్సవం ఎప్పుడు చేయాలో చెప్పారు. వరుసగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు రోజులలో చేయడం మంచిది. లేదా గురువు నిర్ణయించిన రోజు చేయాలి. సోమవారం కూడా చాలా మంచిది. లేదా గురువులు చెప్పిన సోమవారం లక్ష దీపోత్సవం చేయాలి. వారికి సక్రమంగా చూపు ఉండేలా చేస్తుంది. దీపోత్సవాలు ఎప్పుడూ సూర్యాస్త సమయంలో చేయాలి. ఇంట్లో చేసిన దానికంటే ఆలయాలలో చేస్తే ఫలితం ఎక్కువ. ఆలయాల్లో పండితుల సమక్షంలో ఆ పండితులు కూడా గురువు అయితే ఎక్కువ ఫలితం వస్తుంది. కథ. ఒకప్పుడు ఉదంకుడు అనే మహానుభావుడు ఉండేవాడు. ఆయన పైలుని శిష్యుడు. ఉదంకునికి విద్య వచ్చేది కాదు. విద్య చెప్పకుండా పనులు చేయించేవారు. తెలివితేటలు తక్కువ, జ్ఞానం తక్కువ. కాబట్టి గురువుగారు ఉదంకునికి చదువు చెప్పకుండా పనులు చేయించేవారు. గురువు ఏ పని చెప్పినా చికాకు పడకుండా చేసేవాడు. గురుభక్తి కలిగినవాడు. గురువును ధిక్కరించిన వారు సర్వనాశనమవుతారు. గురు శుశ్రూష చేసిన వారు ఉన్నత స్థానంలోకి వస్తారు.
గురోః అన్యం న విద్యతే గురోః అన్యం న దైవం అని పురాణాలు మనకు చెబుతున్నాయి. చదువు రాకపోయినా ఉదంకుడు గురువుగారు ఏం చెప్పినా పరమ భక్తితో చేసేవాడు. ఒకసారి కార్తీక మాసంలో గురువుగారి భార్య జిల్లేడు ఆకులతో పూజ చేయాలి అనుకుంది. ఉదంకుని ఆశ్రమం దగ్గరలో జిల్లేడు చెట్లు చాలా ఉన్నాయి. నువ్వు వెళ్ళి వెయ్యిన్ని ఎనిమిది జిల్లేడు ఆకులు కట్టకట్టి తీసుకురా, నేను రేపు జిల్లేడు ఆకులతో శివునికి పూజ చేస్తాను అని చెప్పింది. ఉదంకుడు తెలివి తక్కువ వాడవ్వటం వల్ల జిల్లేడు పాలు కళ్లలో పడితే కళ్ళు పోతాయని తెలుసుకోక గబాగబా జిల్లేడు ఆకులన్నీ కోసేశాడు. జిల్లేడు పాలు కళ్లలో పడి వెంటనే కళ్ళు పోయాయి. కళ్ళు పోయి ఎంత బాధగా ఉన్నా జిల్లేడు ఆకులను కట్టకట్టి తడుముకుంటూ తడుముకుంటూ ఆశ్రమానికి వచ్చి గురుపత్నికి ఇచ్చి కాళ్ల మీద పడ్డాడు. ఏమిటి నాయనా అలా కళ్ళు మూసుకున్నావు అనగానే, అమ్మా కళ్ళు కనపడడం లేదు, కళ్ళు పోయాయి అన్నాడు. శివపూజకు ఆకులు తీసుకొచ్చావా, నీకు ఎంత గురుభక్తి నాయనా అంది. వెంటనే భర్తకు తెలిపింది. ఏవండి, ఇతను మనల్ని తల్లిదండ్రులుగా భావించి గురు శుశ్రూష చేస్తున్నాడు. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, సకల విద్యలు రావాలి, కళ్ళు రావాలి అని అంది. గురువుగారు ముందు కళ్ళు తెప్పిస్తాను అని, నాయనా కార్తీక మాసంలో శివార్చన చెయ్యి, ఇరవయో రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి శివాభిషేకం చెయ్యి, తర్వాత నేను చెప్పే మంత్రం జపించు, నీకు కళ్ళు వచ్చి తీరుతాయి అన్నాడు. అలాగే చేశాడు. ఇరవయో రోజు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేశాడు. శివునికి అభిషేకం చేశాడు. అమ్మవారి సన్నిధానంలో వసుధామంత్రాన్ని జపించాడు. తర్వాత గురువుగారు అమ్మగారి కోసం తెచ్చిన జిల్లేడు ఆకులు తెప్పించి శివుని మీద పెట్టించాడు. గురువుగారు సూర్యాస్తమయమయ్యేదాకా శివాలయంలో కూర్చోమన్నారు. అలాగే కూర్చున్నాడు. సూర్యాస్తమయమయ్యాక ఒక జిల్లేడు ఆకు మీద మట్టి మూకుడు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు పెట్టి శివ సన్నిధానంలో దీపం వెలిగించమన్నాడు. ఆ సమయంలో అక్కడ లక్ష వత్తులు ఉన్నాయి. ఉదంకుడి చేత గురువుగారు దీపాలు వెలిగించగానే ఉదంకుడికి వెంటనే కళ్ళు వచ్చేశాయి. దీపోత్సవం వల్ల దివ్య దృష్టి వస్తుంది. చూపులో మందకొడితనం ఉంటే దాన్ని తగ్గిస్తుంది, అంటే చత్వారం కూడా తగ్గిస్తుంది. పూర్తిగా కళ్ళు పోయిన వారికి ఈ దీపోత్సవం వల్ల కళ్ళు కూడా వస్తాయి. అప్పటి నుండి పరిసర ప్రాంతాల్లో వారందరూ దీపోత్సవం చేసేవారు. ఉదంకునికి కళ్ళు తెప్పించిన ఇరవయవ రోజు ఎక్కువ దీపాలు వెలిగించేవారు. భూమి మీద వస్త్ర విధానం వచ్చిన రోజు ఇరవయవ రోజు. విశ్వకర్మ మొదటిసారిగా భూమి మీద ప్రజలకు వస్త్ర విధానం నేర్పి వస్త్రాలు కట్టుకునేటట్లు చేశాడు. ఆ తర్వాత అందరూ విశ్వకర్మకు వస్త్రదానం చేశారు. వస్త్రాలు ఎప్పుడైనా దానం ఇవ్వవచ్చు. ఇలా చేసి సత్ఫలితాలను పొందుదాము. సర్వం కార్తీక దామోదరార్పణమస్తు.